ప్రెస్ సోదరులందరికీ నాకు నమస్కారాలు, సాంశరణం అందరికీ. మరి ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి నాతో పాటు నగర అధ్యక్షుడైనటువంటి రామకృష్ణ గారికి, నుడా చైర్మన్ అయినటువంటి కేశవ వేణు గారికి, రాష్ట్ర పీసీ జనరల్ సెక్రటరీ రాంభూపాల్ గారికి, మైనార్టీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ మాజీ జావేద్ అక్రమ్ గారికి,
సంతోషం, మహేందర్, శోభన్.
సంతోష్ గారికి, మహేందర్ గారికి, శోభన్ గారికి, మరి మీ అందరికీ పేరు పేరు నా యొక్క నమస్కారం తెలుపుకుంటున్నాను. మరి ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక నూతన విధానంతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితేనేది, నగర కాంగ్రెస్ అధ్యక్ష పదవి అయితేనేది, కార్యకర్తల అభిప్రాయం మేరకు వారి యొక్క ఒపీనియన్ తీసుకొని సుమారు వారం రోజుల పాటు అబ్జర్వర్స్ వచ్చి సీక్రెట్ తీసుకున్నారు. ఎవరి పేరైతే వస్తుందో, ఎవరైతే లైక్ చేస్తున్నారో కార్యకర్తలు కానీ, మండల ప్రెసిడెంట్లు కానీ, భూస్థాయి కార్యకర్తలు కానీ అందరి అభిప్రాయం మేరకు మరి నాకు అవకాశం కల్పించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకులకు, మిత్రులకు నా యొక్క నమస్కారం తెలుపుకుంటున్న వారందరికీ. అదేవిధంగా వారి అభిప్రాయాన్ని సేకరించి నాకు అవకాశం కల్పించిన ఆల్ ఇండియా కాంగ్రెస్ మల్లికార్జున ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, సోనియా గారికి, మా ఇన్ఛార్జ్ మన వేణుగోపాల్ గారికి, ప్రియాంక గాంధీ గారికి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పార్టీ పిసిసి రథసారథి మహేష్ కుమార్ గౌడ్ గారికి, మా జిల్లాకు సంబంధించిన మంత్రితో సమానటువంటి పెద్దలు గౌరవనీయులు సుదర్శన్ రెడ్డి గారికి, షబ్బీర్ అలీ గారికి, మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి భూపతి రెడ్డి గారికి, మరి అదేవిధంగా మా జిల్లా నుంచి ఎన్నుకోబడిన కార్పొరేట్ చైర్మన్లకు, నగర కాంగ్రెస్ మా అధ్యక్షుడైనటువంటి వేణు గారికి, మానాల మోహన్ రెడ్డి గారికి, మా మిత్రులైనటువంటి గడు గంగాధర్ గారికి, తయారు నమ్దాన్ గారికి, గ్రంథాల చైర్మన్ రాజిరెడ్డి గారికి, మరి ముఖ్య నాయకులందరికీ పేరు పేరున యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నాకు అవకాశం కల్పించినందుకు. మరి ఈరోజు మరి అందరి నాకు అందరికీ అవకాశం పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఇప్పుడు జరగబోయేటి లోకల్ బాడీ ఎన్నికలు జరుగుతున్నాయి, గ్రామస్థాయి ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు. మరి ఖచ్చితంగా మా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఐక్యమత్యంతో మా యొక్క ఇన్ఛార్జ్ ఉన్నటువంటి బాల్కొండ సునీల్ రెడ్డి అయితేమే, వినయ్ రెడ్డి గారు అయితేనేంది, అందరూ కూడా గ్రామ ప్రాంతాల్లో సర్పంచ్ ఎన్నికలు బిజీగా ఉన్నారు. మరి వీరందరూ కూడా రేపు ఈ 3 విడతలు జరిగే ఎన్నికల్లో అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని సర్పంచ్లకు మా యొక్క కార్యకర్తలు ఎవరైతే పార్టీకి పునాదులు కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో గ్రామస్థాయిలో వాళ్ళందరూ ఎన్నిక కోసము అందరు గెలవాలని కోరుకుంటున్నాను ఐకమత్యంగా ఉండి కార్యకర్తలందరికీ. మరి రాబోయే రోజుల్లో మున్సిపాలిటీని అయితేమి, గ్రామ మండల స్థాయి ఎంపీ ప్రెసిడెంట్లు అయితే, జడ్పీటీసీ అయితే, ఎంపీటీసీ అయితేమి అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా యొక్క జిల్లాకు సంబంధించిన పీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా అన్ని పార్టీ అన్ని మండల స్థాయి నుంచి జిల్లా పరిషత్ అన్ని కైవసం చేసుకొని జిల్లా పరిషత్ జెండాను ఎగరవేస్తాం జడ్పీ చైర్మన్కు. అదేవిధంగా మా నగర మున్సిపాలిటీ కూడా కైవసం చేసుకుంటాము. మండలం 3 మున్సిపాలిటీ 3 మున్సిపాలిటీ కూడా మేము ఖచ్చితంగా గెలుస్తాము. ఎందుకంటే మేము ఎన్నికల్లో ఏ అయితే వాగ్దానాలు చేసినామో రేవంత్ రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వరంగల్ డిక్లరేషన్ ఏవైతే చేసినామో అన్నీ తూచా తప్పకుండా మేము 5 సంవత్సరాలు చేస్తానని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మేము వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. దాంట్లో భాగంగా మేము ఇచ్చిన వాగ్దానాలన్నింటి కూడా ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం జరిగింది, మహిళలకు సిలిండర్ ఇవ్వడం జరిగింది 500 రూపాయల వరకు. అదేవిధంగా ఏదైతే గృహానికి సంబంధించిన విద్యుత్తును 200 యూనిట్ల వరకు పేదలందరికీ కూడా ఇవ్వడం జరుగుతున్నది. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా సుమారు 5 లక్షల రూపాయలు ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా ఒక నూతన విధానంతో కూడా ఎక్కడ కూడా మిస్యూజ్ కాకుండా ఏదైతే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ఇల్లు ఇవ్వడం జరుగుతున్నది. మరి దాంట్లో భాగంగా గ్రామీణ ప్రాంతం రైతాంగానికి కూడా మేము బోనస్ ఇస్తూ సుమారు 22,000 కోట్లు రుణమాఫీ చేయడం జరిగింది. ఏది కూడా ఎన్నికల్లో వాగ్దానం చేసినో తూచా తప్పకుండా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తున్నాము. మరి మా ప్రభుత్వానికి ఎంత భారం ఉన్నా దానిని ఏ విధంగా బాకీ ఏ విధంగా కట్టాలి, ఎంతో సుమారు మేము అనుకున్నాము 3 లక్షల కోట్ల అప్పుండే ప్రభుత్వం అనుకున్నాము. కానీ ఇప్పి చూస్తే సుమారు 8 లక్షల కోట్ల అప్పయింది.
మరి మాకు వచ్చే ఇన్కమ్ భారం సరిపోతలేదు. అయినా రేవంత్ రెడ్డి గారు ఎట్లా చేయాలా, ఎట్లా సేవ్ చేయాలా, ఏం కదా అనే విధానంతో దాన్ని ఖచ్చితంగా ఇచ్చిన వాగ్దానం ప్రతి ఒక్కరూ నెరవేరుస్తున్నాము. మరి ఇంకా ఏదైనా ఉంటే ఈరోజు మేము అనుకోని కూడా కొత్త రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది గ్రామీణ ప్రాంతంలో. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో రేషన్ కార్డులు కాకుండా దాంతోపాటు దొడ్డు బియ్యం ఇస్తుర్రి. గతంలో మేము ఎన్నికలు మేము ఎక్కువ దొడ్డు బియ్యాన్ని మేము వాగ్దానం చేయాలి, సన్న బియ్యం ఇస్తామని చెప్పి, కానీ దాన్ని కూడా సుమారు 3000 కోట్లు భారం పడ్డా కానీ ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు మీద సన్న బియ్యం కూడా జరుగుతుంది. మరి ఇంత మంచి స్కీములు ఇస్తున్నాము. ఖచ్చితంగా మా ప్రభుత్వాన్ని ఆదరిస్తూ మరి లోకల్ బాడీ సర్పంచ్ గెలిపిస్తారు, ఎంపీటీసీలను గెలిపిస్తారు, జెడ్పీసీలను గెలుస్తారు, మండల ప్రజలను గెలిపిస్తారు. మరి జిల్లా పరిషత్ను కైవసం చేసుకుంటాం, అదేవిధంగా మున్సిపాలిటీ కైవసం చేసుకుంటాం, నగరంలోని మేయర్ కూడా కైవసం చేసుకొని మరి రాబోయే ఎన్నికల్లో మేమందరం మా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గ్రూపులు లేకుండా అందరినీ కలుపుకోపోయే విధంగా నాకు అందరు సహకరిస్తారు. దాంట్లో భాగంగా మీ పత్రికా స్వరూపం నాకు సహకరించాలని కోరుకుంటూ నేను మరి ఒక ఏదైతే మాకు సోమవారం నాడు మా యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం పెట్టుకున్నాము, మరి మీరు కూడా దాన్ని మా కార్యకర్తలు జిల్లాలోని ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమం అటెండ్ చేసి మాకు ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. అది మా యొక్క 1వ తారీఖు నాడు 10 గంటలకు సాయిబాబా టెంపుల్కి వస్తారు మా పీసీ ప్రెసిడెంట్ గారు, వారితో పాటు సురేష్ రెడ్డి గారు వస్తారు, షబీర్ గారు వస్తున్నారు, ముఖ్య నాయకులంతా కూడా. మరి అదేవిధంగా అక్కడి నుంచి కాంగ్రెస్ భవన్, అక్కడి నుంచి లక్ష్మీ కళ్యాణం కంటెస్ట్లో పెట్టడం జరిగింది. సుమారు 12 గంటల వరకు ఈ యొక్క కార్యక్రమం మొత్తం సరిపోతుంటుంది కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున రావాలి కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటున్నాను. మీ అందరు కూడా రావాలని కోరుకుంటారు పత్రికా సోదరులకి. ఇన్వాల్వ్ ఇవ్వడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎన్నికలకు కొన్ని ప్రతిపక్షాలు వారి ప్రత్యక్షం కాకుండా పరోక్షంగా కోర్టుకు వెళ్ళడం జరిగింది. మరి దాన్ని కూడా కోర్టు కూడా మాకు అవకాశం ఇచ్చింది, ఎన్నికలు జరుపుకోవాలి, దీనికి మేము అడ్డు చెప్పము. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం సుమారు 1.5 ఇయర్ నుంచి ఎన్నికలు లేవు, గ్రామస్థాయి కుంటుపడుతున్నది, సర్పంచ్ లేరు, ఎంపీసీ లేరు. కాబట్టి మరి దానికి కూడా మా కోర్టు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు చాలా 3000 కోట్లు రావాల్సి ఉన్నాయి ప్రతి ఇయర్, మరి అవి కూడా క్లియర్ ఇవ్వడం జరిగింది. మేము కూడా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటాము.